తెలియజేయవలసిందిగా ప్రభు పేరిట వారికి మనం.
బాపట్ల జిల్లా పండుగ సందర్భంగా అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉందని మాజీ శాసనసభ్యులు కోన రఘుపతి అన్నారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని పట్టణంలో CBZ చర్చ నందు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రతి ఒక్కరూ క్షమాగుణం కలిగి ఉండాలని ఈ సందర్భంగా ఆయన బైబుల్ వాక్యమును గుర్తు చేశారు. బైబుల్ చదవడం వలన ఎంతో మంచి వాక్యాలు నేర్చుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కాగిత యజ్రయ్య, పార్టీ నాయకులు, కార్యకర్తలు, చర్చ్ పాస్టర్లు పవిత్ర కుమార్, క్రిస్టఫర్, రాజశేఖర్, ఎలీషా, హెర్బర్ట్, ప్రేమ్చంద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ పండుగ సందర్భంగా మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ ఈ రకంగా కలవటం చాలా సంతోషాన్ని కలిగజేస్తుంది. క్రిస్మస్ పండుగ ప్రత్యేకించి మనందరిలో సోదరభావం, అద్భుతమైనటువంటి మాన్యుమెంట్గా, ఒక ల్యాండ్ మార్క్గా బాపట్లో రావటానికి మరి ఎంతోమంది ప్రజలు ఇక్కడ పనిచేశారు, ఎంతోమంది దాతలు దాంట్లో భాగస్వాములు అయ్యారు. మరి ఈరోజు
తెలంగాణ ప్రభుత్వం పేద